ఏంటి ఇలా అరుస్తున్నారు? ఆగండి ఆగండి ఆగండి, ఏమైంది? అరే ఆడవాళ్ళ ధైర్యంగా పాముకి పాలు పోస్తుంటే మగాళ్ళు అయ్యుండి అమ్మో అయ్యో. అమ్మగారు వచ్చారు.
స్టూపిడ్స్, ఇది ఎడ్ల బండి అనుకుంటున్నారా? కారుకు అడ్డంగా వస్తున్నారు. నేనొచ్చిన స్పీడ్ లో గుద్దుంటే మీరంతా కొండకు వెళ్ళి గుచ్చుకుని ఉండేవాళ్ళు. ఫూల్స్.
క్షమించండి అమ్మా, పాము చూసిన భయంలో ఇలా పరిగెత్తుకొచ్చేసాం.
చావు కొట్టుండ్రా దాన్ని.
అయ్యో వద్దమ్మా, అది దేవతమ్మా, ఎవరిని ఏమి చేయదు. దయచేసి ఆ పాము చంపకండి.
చైతి, నా ఇంట్లో పనిచేసే దానివి నా చెయ్యి తాకి మాట్లాడేంత పొగరొచ్చిందా? ఏంట్రా చూస్తూ నుంచున్నారు? ఆ పాము చంపనానా?
అయ్యో చంపకండి. దేవుడా కాపాడు స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర కాపాడు స్వామి.
అమ్మా, పుట్ట గుడి లాంటిది, దీన్ని పోయి.
ఏయ్, చమ్మని చెప్పానుగా, చెప్పింది చెయ్యి.
ఎవరా అమ్మాయి?
అమ్మాయా?
అయితే ఇంతసేపు నువ్వు వాయించింది అమ్మాయిని ఉంచుకున్నా?
అయ్యో,
మరి నిన్ను ఊహించుకుని వాయించమంటావా? ఎవరా అమ్మాయి?
అదే నేను అడిగేది.
ఆహా, ఏ అమ్మాయినని?
నీ ఊళ్ళోకి రాగానే పావును పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి.
రే మామ కూతురురా.
నా మామ కూతురా?
నీకొక మామ, వాడికో కూతురు. నరసింహ, తను మీ మామ కూతురు.
మా మామ కూతురా?
అవును నరసింహ, ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదువు వచ్చింది కానీ ఏం పొగరు, ఏం పోజు, ఏం స్టైల్.
ఫారిన్లో చదువుకున్న అమ్మాయిలా లేదే.
లేదంటావేంటి? కారులో వచ్చి అమాంతం రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే?
ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా, ఆ కారు ఓళ్ళ వచ్చింది. నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు. అమ్మో
బాబు, గుండు బాబు, నేను అన్నది ఆ అమ్మాయిని కాదు బాబు, అది ప్రచోదకం బాబు. నేను చెప్పేది సాత్వికం బాబు.
ఏంటి చాచక బాచకం అంటున్నావు? సరిగా చెప్పు.
చాచకం బాచకం కాదు, ఇది సంస్కృతం, దేవలిపి, చక్కగా ఉచ్చరించాలి. ఓ రంకయ్య, మగువలు మూడు రకాలు: సాత్వికం, ప్రచోదకం, భయానకం.
అయ్యయ్యో, ఏమీ అర్థం కాలేదు. అందుకే ఎవరిని బందరిపోతుంది చెప్పేది.
చెప్తా. ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో, చూసిన వెంటనే ఆ అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది, అది సాత్వికం. అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఇది మాత్రం అర్థం అవుద్ది, అది ప్రచోదకం. అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వేస్తుంది, అది భయానకం.
సరే నరసింహ, నువ్వు చూశానన్నావే అమ్మాయి, తను సాత్వికమా, ప్రచోదకమా, భయానకమా?
సాత్వికం రా. నేను పామును కాపాడగానే చేతులెత్తి దండం పెట్టి కృతజ్ఞత చెప్పిందే ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు, ఎప్పుడు ఆ అమ్మాయి జ్ఞాపకాలే.
ఏమైందిరా? ఎవరది? ఎవరు? నరసింహ, సపోటానా, సాంబారా, సాత్వికమా? మరి పిలు.
మజ్జిగ. అబ్బా,
మౌతార్గనా? నీ చేతిలో ఉందిగా.
అబ్బా ఒట్టురా, ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తున్నాడు రా.
అయితే ఇద్దరిని కలిపేద్దాం.
అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు.
వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా మన్నా? వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు, వాడు చచ్చిపోయాడే.
ఐడియా మణి చచ్చాడా? ఇప్పుడు
దొంగసారా తాగాడు, అందులో ఏం కలిపారో ఏమో. వాడొక్కడే కాదు, మన ఊళ్ళో 18 మందికి పైన చచ్చిపోయారు.
మనూళ్ళో దొంగసారా కాయటమా?
అవును నరసింహ, నువ్వు 2 ఏళ్లు ఊళ్ళో లేవుగా, ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి. మామిడి తోటలో దొంగసారా గాయించడం, మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం, ఇవి కాక చీట్లాడించడం, ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు.
మనూళ్ళో ఎవడికిరా అంత ధైర్యం?
మనోళ్ళు ఎవరికి అంత ధైర్యం లేదు, అంత మీ వాళ్లే.
అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే. మీ తమ్ముడు కదా అని మీ నాన్నతో చూడడానికి అందరూ భయపడుతున్నారు.
వాళ్ళండ చూసుకునే నువ్వుండరా. నిన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని ఘోరాలు చేస్తున్నారు తెలుసా?
నరసింహ వద్దు నరసింహ, నా మాటను. వాళ్ళు మునుపట్లాలేరు, బాగా మారిపోయారు. ఎందుకు వచ్చిన గొడవ నరసింహ?
తెలుసుగా నా దారి రహదారి, ఆపొద్దు. ఈ ఊళ్ళో దొంగసారా కాస్తారా? మహిళా సంక్షేమం అన్న పేరుతో బ్రోతలు పనిచేయిస్తారా మీరు? ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా? ఇంకోసారి ఇలాంటి పనులు చేశారో ముక్కలుగా నరికి పారేస్తా. ఏం చేస్తా?
ముక్కలుగా నరికి పారేస్తాం.
వీడు నా ఫ్రెండ్, 6 జిల్లాలకు అందగాడు.
తన్నేనంటే
శాంతం శాంతం. వీడిప్పుడు కళ్ళు మూసి తెరుస్తాడు. మూసేటప్పుడు మీరు ఉండాలి.
ఇంతలోనే పారిపోయారే.
అదే నరసింహ అంటే. నరసింహ, ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది. మళ్ళీ నీ స్టైల్ చూపించావనుకో.
అప్పుడే అందరూ భయపడతారు.
అంతేనటవా?
అంతే. సాత్వికం వస్తుంది, సాత్వికం వస్తుంది.
ఎక్కడెక్కడ?
రే రండిరా.
నరసింహ, ఈ ఛాన్స్ పోతే ఇక నీకు రానే రాదు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి నీతో మాట్లాడుతుంది. నీ లవ్ గురించి అమ్మాయితో చెప్పు. నీకు ఇష్టమైన అడుగు, తనకు ఇష్టమైన చెప్పింది అనుకో, ఆ అమ్మాయిని గట్టిగా కౌలించుకుని పెదాల మీద కస్సు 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 అని ముద్దులు పెట్టేసేయ్. బాబు నాన్న కరెక్ట్గా చేస్తావు కదా, చెడగొట్టుకోకమ్మా, మేము వెళ్ళి దాక్కుంటాం. రండి.
ఏమండి ఒక్క నిమిషం, నరసింహ మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడంట, వెళ్ళి మాట్లాడొచ్చేయండి.
అయ్యో,
అయ్యయ్యో అంటానికి ఏం లేదండి, చాలా సింపుల్ మ్యాటర్.
నేనెందుకెళ్ళి మాట్లాడాలి? నాకు భయం అండి.
మీరు భయపడటం చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తోంది.
అయ్యో, అటువంటిదేమీ లేదే. ఎవరు చెప్పారు?
అటువంటిది ఏం లేదు కదా, వెళ్ళి ధైర్యంగా మాట్లాడండి.
వెళ్ళండి.
తను వెయిట్ చేస్తున్నాడండి, వెళ్ళండి.
అలాగేనండి. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట.
ఏమి లేదండి,
ఏం లేదా?
ఏమి లేదండి, ఏమి లేదండి, ఏమి లేదు.
మరి నన్ను వెళ్ళమంటారా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నరసింహ చెడగొట్టావు కదా.
ఏంట్రా, ఏం చెప్పారు?
ఎంత చెప్పాం.
ఇంకా నయం, ఎప్పుడు చెప్పామన్నా కాదు.
అవును, ఎప్పుడు చెప్పారు?
నరసింహ, మనం ఇలా వస్తున్నావా? ఆ అమ్మాయి పొలబడుతూ ఎలా వస్తుందా? నేను మొదటి నుంచి నీకు చెప్పలే నరసింహ. అదివరా.
ఏంటిది?
Love letter
ఆమా ఇచ్చిందా?
నువ్వే ఇవ్వాలి. రాయ్ రాయ్,
రాయాలా? అవును, పట్టుకో, నువ్వు రాయి. ఇప్పుడు చూడు, మాటలు టక్ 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 వదులుతాను.
అవును, ఇప్పుడు టకటకా చెప్తావు, ఆ అమ్మాయి ఎదురుపడగానే తెల్లమొఖం వేస్తావు. నువ్వు ఉంగరా గుండు. చెప్పు. ఇట్లు మీ సమాధానం కోసం ఆశగా ఎదురు చూస్తూ మీ ప్రేమను ఆశించే నరసింహం.
సంతకం పెట్టు.
చిరిగిపోగలదు. ఇదిగో వెళ్ళి ఇచ్చేసిరా.
నేనా? వద్దురా, నువ్వురా.
నేను ఇవాళ నేనే లవ్ చేసింది, నువ్వే లవ్ చేసింది, నా వల్ల కాదు.
రే రే, స్నేహితుడి కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా?
సరేలేరా,
ఏ ఆగకు, రేపు ఏకాదశి కదా.
అవును, అయితే ఏంటి?
ఆ ఏకాదశి బుధవారం మంచి రోజు, రేపి.
రాను రాను దేనికి మంచి రోజు చూడాలో కూడా తెలియట్లేదు.
లవ్వమ్మ కొత్త జీవితానికి ఆరంభం, ఇదే పునాది. మరి మంచి రోజు చూడొద్దా?
ఇప్పుడు మాట్లాడతావులే అమ్మా, నువ్వు రా అమ్మా రా.